మూసుకో.
అలా అనకూడదా?
నీకు ఏమన్నా నీకేమన్నా నీకేమన్నా నీకు నీకు ఏమన్నా తిక్కొచ్చిందా?
ఆ, వచ్చింది తిక్క. నీకు ఒకటి వేసేస్తే అప్పుడు తిక్క తగ్గిపోద్ది నాకు. ఇప్పుడు దెబ్బలు తినడం కోసం ఇదన్నీ నువ్వు.
అలాగేసావా అంటే
ఆ, అలిగేసాను మరి. అలిగానండి, మన తాగమంటే తాగట్లేదు.
నోరు మూసుకో.
అలా అనకూడదా?
Don't like it,
వేసేస్తాను ఒకటి.
don't like it. ఏమి కలుపుకో, ఏమి కలుపుకోను, ఏమి కలుపుకో, ఏమి కల్ ఏమి కలుపుకోదు.
ఆ,
సుత్తి.
నీకు నోరు మూసుకో,
ఆ, సరే.
నోరు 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 మూసుకో,
మంత
నోరు మూసుకో. Don't like it. నోరు మూసుకో. నేను తాగుతాను కానీ నేను నేను తాగుతాను కానీ మందు నోరు మూసుకుని నోరు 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 మూయి, నోరు మూసుకో.
నోరు మూసుకుని ఏం చేయనా?
ఏమీ కలుపుకో, నోరు మూసుకో. Don't like it. చాలు మాట, చాలు నవ్వు, చాలు మాట, చాలు నవ్వు, చాలు చాలు ఏర్పడడం చాలు. ఇంకా ఇంకేం చెప్పు. Don't like it. ఏమి చెప్పుకు, నోరు మూసుకో, నోరు మూయి. Don't like it. ఏమి కలుపుకో, నోరు మూసుకో. Don't like it,
ఇక్కడ వేసేస్తాను ఒకటి.
don't like it. ఏమి కలుపుకోద్దు,
ఏయ్, ఇందాక నుంచి వాగుతున్నావు, తాగావా అసలు అది?
నోరు మూయి ఇంకా ఎంత వస్తుంది.
ఏమి కలుపుకోద్దు, ఏమి కలుపుకోద్దు, ఏమి కలుపుకోద్దు, ఏమి కలుపు, నోరు మూసుకుని ఏమి కలుపుకూడదు.
ఇలాగ వేసేస్తాను, ఇలాగ వేసేస్తాను. కూర్చో, తాగు.
Don't like it,
నీ బొంద.
తాగుతావా? వేసాను ఒకటి.
don't like it,
నోరు తోటలు ఎక్కడుకుంటుంది.
don't like it. నోరు మూసుకుని, నోరు మూసుకో, నోరు మూయి, ఏమి కలుపుకో. నేను తాగు.
ఎయ్యిరా ఒకటి ఎయ్యిరా, ఎయ్యి, అప్పుడు మోస్తాడు నోరు,
ఇంకోటి వేసానంటే అక్కడ తొడ
నోరు
తాగుతాడు అప్పుడు.
మీద.
మూసు, నోరు మూసుకో. నేనేం పాపాను నీకు, అదే గుర్తుపెట్టుకో.
ఏంటి గుర్తుపెట్టుకోవాలి?
నాకు భయప నాకు భయపడవా నువ్వు?
తాగడం మానేసి
నువ్వే నాకు భయపడాలి, సరేనా? అది అది గుర్తుపెట్టుకో.
సరే సరే తాగే మరి మందు.
నోరు మూసు నోరు మూసు నోరు మూసుకుని ఏమీ కలుపుకో.
సరే ఏ కలపం తాగే.
నో ఇంకా సోది ఆపు. సోది ఇంకా సోది చాలు,
నువ్వే సోది పెడుతున్నావు, చెప్పిందే చెప్పుకుంటాను.
ఇంక సోది చాలు, ఇంకా ఇంకా మాటలు చాలు, నవ్వడం ఇంకా నవ్వడం చాలు. ఇంకా
నువ్వు తాగడం మొదలుపెట్టు.
నేను తా నేను తాగుతాను కానీ నోరు మూసుకో.
ఇందాక ఎప్పుడు పది గంటలకి నీకు ఇస్తా, ఇరవై నిమిషాలు అయింది.
ఎనభై తొమ్మిది అయింది. నేను మా అమ్మమ్మ దగ్గర భజుంటా, నీ దగ్గర కూడా భజుంటా.
తాగే మా మందు
ఇందాక బజ్జుందామని చెప్పావు, తొందరగా బజ్జుందామంటే ఇంకా తాగుతూనే ఉన్నావు, సోది పెడుతున్నావు, చెప్పిందే చెప్పుకుంటాను.
తాగే త్వరగా త్వరగా తాగాని చెప్పు, కూర్చోకూడదు.
ఏదోలా
తాగే
బాబోయ్,
సోదాపుక సోది సోదాపు కానీ ఏమి కలుపుకో.
ఎవరో సోది పెడుతున్నది ఎవరో.
తాగడం మానేసి మందు తాగ తాగమరే యాదవ నాటకాలు.
ఏమి కలుపు?
అర అరగంట అయింది నీకు మందు ఇచ్చి.
Don't like it.
తాగు తాగే ముందు. ఎదవ నాటకాలు వేయకు, ఓవరాక్షన్లు నువ్వుని. నువ్వు తాగుతున్నావు అనుకుంటైనా? అమ్మ తాగు తాగు.
పనికి మనం సోది పెడుతున్నావు, తాగడం తాగలేదు.
Don't
అలా అనకూడదు.
don't like it.
సరేలే,
నోరు మూసుకో, నోరు మూసుకో.
అలా అనకూడదు. నేను బిగ్గు కదా, అలాగ అనకూడదు.
నువ్వు చిన్నపిల్ల, నేను బిగ్గు.
నువ్వు బిగ్గు మరి మందు వేసేసుకో.
బిగ్గ కనుకే మందు తాగట్లేదు నువ్వు.
నేను మందు ఎలా వేసుకున్నాను అలాగే వేసేసుకోవాలి. వేసుకో, ఒలిగిపోతుంది. పెట్టి వేసిన మందు వేసినట్టు ఉంది.
Don't like it, don't like it. నేను తాగుతాను కానీ అది గుర్తు అది గుర్తుపెట్టుకో. నేను నేను నేనే తాగేస్తాను కానీ సోదాపు.
సోది నువ్వే చెప్తున్నావు.
సో నువ్వే చెప్తావు. ఇంకా ఇంకా సో ఇంకా సో ఇంకా సోదాపు.
పడుకోబెట్టి పోసేద్దాం ఈసారి. ఇలా చేతికి ఇస్తే లాభం లేదు, నోట్లో గరిటె పెట్టి కాళ్ళు చేతులు కట్టేసి పోసేద్దాం.
అలా వేసేయమంటావా మందు? సోఫా మీద పడుకోబెట్టేసి కాళ్ళు చేతులు పట్టేసుకుని నోట్లో వేసేస్తాం. నోట్లో స్పూన్ పెట్టేసి నో నోరు మూయకుండా వేసేస్తాం అంతే. అప్పుడు
నోరు మూసుకో,
అయితే అరగంటల గంటలో ఎవడ బతిమాలతో కూర్చుంటాడండి?
నోరు మూసుకో. నువ్వు నువ్వేం పని చేస్తావు? ఏమి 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 పని చేయట్లేదు నువ్వు.
నువ్వెవరు ఏం చేయట్లేదమ్మా, మీ డాడీ నువ్వే చేస్తున్నారమ్మా పని.
తాగు మందు.
నువ్వే ఏం ఏం పని చేయట్లేదురా నువ్వు.
ఏం చెయ్యాలి అసలు ఇప్పుడు?
ఏం పని చేయట్లేదు నువ్వురా.
ఏ పని చేయాలి?
ఏం ఏం పని చేయట్లేదురా
ఏం పని చేయాలి చెప్పు.
నీకు ముడ్డు కడుగుతున్నాడు కదా,
ఏం పని చేయాలి సూర్య?
నీకు పాలు కల్పిస్తున్నాడు కదా, లాల పోస్తున్నాడు, ఇంకా ఏం చేయమంటావు?
ఏం పని చేయాలి చెప్పు చెప్పు.
నేను.
మీ డాడీకి కూడా లాల పోయమంటావా?
ఏ పని చేయమంటావు చెప్పు.
మీ డాడీకి కూడా లాల పోయమంటావా?
తాగి మందు తాగి అని చెప్తే తాగకూడదు మందు.
నోరు మూసుకో.
కట్ కట్ చేసాం, కట్ చేసేది.
గరిటి పట్టరాక పట్టు పోసేద్దాం.